Rentachintala మండల కేంద్రంలోని సెయింట్ జోసెఫ్ హై స్కూల్ ప్రాంగణంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో విద్యను అత్యున్నత స్థాయిలో అందించేందుకు విశేష కృషి కొనసాగుతోంది. ముఖ్యంగా ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో ప్రతి విద్యార్థికి నాణ్యమైన భవిష్యత్తు అందించాలన్న దృష్టితో అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయి అని తెలిపారు. ఈ సమావేశంలో ఉపాధ్యాయ సిబ్బంది, తల్లిదండ్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విద్యకు ప్రాధాన్యత ఇస్తున్న ఎమ్మెల్యేని పలువురు తల్లిదండ్రులు అభినందించారు.
ఈనాడు ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక పెద్ద పండుగ జరుగుతుంది. ప్రతి స్కూల్లో కూడా తల్లిదండ్రులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పాల్గొంటున్నారు. వారందరికీ కూడా వారందరికీ కూడా
మరి రాగి జావ, చిక్కీ, ఇట్లా మంచి భోజనాన్ని కూడా స్కూల్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివితే చదువు రాదు, మా బిడ్డలు వెనుకబడతారని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రుల భావం. రెండో తరగతి, ఒకటో తరగతి నుంచి ప్రైవేట్ స్కూల్స్లో చదివియాలి, ఈ ఒక కాన్సెప్ట్ని పెంచుకొని మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి కుటుంబాలు, పేదరికంలో ఉన్న కుటుంబాలు కూడా పిల్లల్ని దూరంలో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించాలి, అలా చదివిస్తేనే చదువు వస్తుందని ఒక బ్యాడ్ కాన్సెప్ట్ తోటి ఉన్నారు. మొన్న మనం చూసాం, మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళల్లో ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతోటి కారంపూడి జిల్లా పరిషత్ స్కూల్లో విద్యార్థిని, ఐదు వందల తొంభై ఆరు మార్కులతోటి మాచర్ల గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్న విద్యార్థులు మరి మన మాచర్ల నియోజకవర్గానికి పేరు తెచ్చే విధంగా చదివారు. వాళ్ళు మరి గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకున్నారు. ముఖ్యంగా విద్యార్థుల్లో ఉండాల్సింది క్రమశిక్షణ, పట్టుదల.